ఆంధ్రప్రదేశ్లో ఏ ప్లాట్ఫామ్ చూసుకున్నా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసుకున్నా మెయిన్ డిస్కషన్ కుల అభిమానం, కుల గజ్జి, కుల అహంకారం. దీనివల్లే సగం జీవితాలు సంకనాకిపోతున్నాయి. ఎక్కడ చూసినా గానీ ఆధిపత్య పోరు. నేను దేవుణ్ణి అడిగానా, ఎవడన్నా గానీ ఈ కులంలో పుట్టించు దేవుడా అని చెప్పి ఆ దేవుణ్ణి అడుగుతాడా పుట్టేటప్పుడు? అది మన తలరాత, మనం పుట్టేము. ఈ కందుకూరి సంఘటన వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మామూలుగానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఆ కులపోడు ఈ కులపోడు అని చెప్పి డిస్కషన్ జరుగుతుంది. కుల అభిమానం ఉండాలి. ఒక మనిషికి అన్యాయం చేసినప్పుడు ప్రతి కులం ప్రశ్నించాలి. సొంత కులం అయితే కనుక ముందుకు ఒక అడుగు వేయాలి. ఎగ్జాంపుల్, అక్టోబర్ 2ని ఇన్సిడెంట్ జరిగితే అక్టోబర్ 16th దాకా బయటికి రాలేదు. కుల పెద్దలు వెళ్ళి క్వశ్చన్ చేసి దాకా, నేను సోషల్ మీడియాలో పెట్టి దాకా ఈ విషయం బయటికి రాలేదు. అది కులం మీద అభిమానం, కుల పిచ్చి కాదు. ఒక పేదవాడు ఒక దుర్మార్గుడి చేతిలో నలిగిపోయాడని అనుకోవాలి తప్ప ఒక కులపోడు చేతిలో నలిగిపోయాడని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. ఆడు పేదవాడుగా పుట్టాలని చెప్పి వాడు అనుకోలేదు, వాడు దుర్మార్గుడిగా పుట్టాలని చెప్పి ఆ కులం వాడు అనుకోలేదు. దానికి కులాలు అంటగట్టకూడదు. కులం మీద అభిమానం అంటే కనుక ఒక పేదవాడిని కాపాడుకోవడం, ఒక వర్గాన్ని కాపాడుకోవడం, దాని కులాన్ని అభిమానం అంటారు. కుల గజ్జి అంటే కనుక వాట్సాప్ గ్రూపుల్లోను ఫేస్బుక్ లో సెపరేట్ గ్రూపులు పెట్టుకుని వేరే కులాన్ని తిట్టుకోవడం, దీన్ని కుల గజ్జి అంటారు. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో వేరే కులపోడిని ఎదగనివ్వకపోవడం కులగజ్జి అంటారు. దాన్ని కులగజ్జి అంటారు. కానీ సొంత కులాన్ని కాపాడుకోవడం కులగజ్జి కాదు, కుల అభిమానం. ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు కాపాడుకోవడం కుల అభిమానం. అట్లాగే ఒక కులం ఇంకో కులం మీద ప్రేమగా ఉండాలి. ఉదాహరణకి మన భారతదేశం ఉంది. మనం ప్రతి దేశం తోటి సంతోషంగా ఉంటాము, ఎవరికి కష్టం వచ్చినా గానీ సాయం చేస్తాము. కానీ ఏ దేశమోడైనా గానీ మన దేశం మీద దాడి చేస్తే మాత్రం ప్రతి భారతీయుడు రియాక్ట్ అవుతాడు. సేమ్ కులం కూడా అంతే. ప్రతి కులం వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి మన సొంత కులం వాళ్ళు కోరుకోవాలి. కానీ మన కులం మీద దాడి చేస్తే మాత్రం తాట తీయాలి. ఇది కంపల్సరీ ఉండాలి. కులం లేకుండా AndhraPradesh నిర్మించబడదు. ఎగ్జాంపుల్ కందుకూరు ఘటనే. ఈ రోజు కులం లేకపోతే ఆ కుటుంబానికి సాయమే లేదు. ఈ రోజు కులం లేకపోతే ఆ కుటుంబం ఎక్కడికో పోదును. కులం ఉంది కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగింది. అలా అని చెప్పి హత్య చేసినోడు ప్రతి ఒక్కడు ఆ కులం అనుకోకూడదు. ఆ కులంలో ఎంతో మంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళని తప్పు పట్టుకోకూడదు. ప్రతి కులంలో ఒక దుర్మార్గన కూడా ఉంటాడు. అలా అని చెప్పి ఒక కులాన్ని నిందించకూడదు. ఇది మనం క్లియర్ గా నేర్చుకోవాలి. కులగజ్జి ఈ కాలంలో ఎవరికి ఉందంటే కనుక మీడియాకు ఉంది. అక్టోబర్ 2ని ప్రతి మీడియా ఛానల్ వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు కులం అడ్డు వచ్చిన వల్లనే మీడియాలో వేయలేదు. ఒకప్పుడు ఒక హీరోకు ఉండేది, ఆ హీరో వల్ల కులగజ్జి స్టార్ట్ అయింది. కులగజ్జి స్టార్ట్ అవుతే కారణమే ఆ హీరో. అంతేగాని ప్రజల్లో ఎవరికి కులగజ్జి లేదు. ఈ రోజుని నాకు చాలా మంది ఎస్టీ ఎస్సీలు ఉన్నారు, ఫ్రెండ్స్, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. వీళ్ళందరితోనే కలిసి ఉంటాను. నా కులం వాళ్ళతో తిరిగి చాలా తక్కువ. అంత మాత్రం నాకు కులగజ్జి ఉందని అనుకోకూడదు. మనం ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, మనం ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలి. జై హింద్.